అంత మన గ్రూప్ 4కి వెళ్ళిపోరా, లేకుంటే మీరు ఆ రెవెన్యూ ఇటు వచ్చారు, విఆర్ఓకి
ఇలా ఆర్ఐ సార్ ఇళ్ళని
నమస్తే.
నేను సార్.
అధ్యక్షులు మన గోపిరాజు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
గౌసియా, లోకిని లత, సనా, చింతకుంట సాయమ్మ, భారతం దేవమ్మ, జైనాపురం రజిత,
గంగాధర్, మీరు అందరూ ఇటు ఉండండి. మీరు సభ్యులు ఇటు రాండి, వాళ్ళు లబ్ధిదారులు అటు ఉండండి. మీరు ఇటు ఉండండి.
ఒకటో వార్డు కమిటీ సభ్యులు ఉండాలి. మీరే రమేష్ అన్న పట్టుకో మొత్తం.
గౌసియా వచ్చిర్రు సార్.
అవన్నీ పట్టుకో, చదువు వాళ్ళ కాళ్ళకి.
అయిపోయింది ఇంకోటి.
శేఖర్ అన్న వాళ్ళకి ఇచ్చే, వాళ్ళకి ఇచ్చే. అట శేఖర్ అన్న ముందు అట అమ్మ ముందరే
అది అమ్మ ఇచ్చారు రామ్కి.
నాలుగో వార్డు
అన్న కొంచెం వెనకగా.
వార్డ్ ఆఫీసర్ పోచన్న. ఐదో వార్డు ఆఫీసర్ రెడీ ఉన్నారా?
కార్యక్రమాలు ఏవైనప్పటికీ వాటిని పర్యవేక్షించడానికి ఇందిరమ్మ కమిటీ సభ్యులు మనం ఏర్పాటు చేసుకుని జరిగిందమ్మా. ప్రతి వార్డుకు ముగ్గురు ఇందిరమ్మ కమిటీ సభ్యులు. ఆ ఇందిరమ్మ కమిటీ సభ్యులు అట్లాగే ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు అని చెప్పండి. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ముఖ్యంగా రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి వార్డు అధికారం అంటే మున్సిపల్ పట్టణ మున్సిపల్ పరంగా ఏదైతుందో చేపట్టబడేటువంటి ఒక పౌర సేవలు అది శానిటేషన్ పారిశుద్ధ్యమే కానివ్వండి, త్రాగునీటికి సంబంధించే కానీ, విద్యుత్తు సంబంధించే కానీ, అది ఏ సమస్య అయినా కానీ ఇవాళ బాధ్యతగా మనకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ వార్డు అధికారులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, మిత్రుడు రమేష్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇలా వాస్తవంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఇలా మనకి తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి తోడ్పడుతుందని చెప్పి అందరూ భావించినామమ్మా. నిరుపేద వర్గాలకు తోడుంటుంది, అండగా ఉంటుందని చెప్పి భావించాం. కానీ ఆశించిన మేరకు ఏదైతుందో మనం ఫలితాలు పొందలేకపోవడంతో మొన్నటి ఎన్నికల్లో మార్పు కోరిక, ఆ మార్పులో భాగంగా ఏదైతుందో రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, మిత్రులు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందమ్మా. సరే, మన నియోజకవర్గం మనకు అదృష్టం కలిసి రాలేదు, మనం ఆశించిన ఫలితం ఇక్కడ పొందలేకపోయినాం. మన జగిత్యాల నియోజకవర్గం మనం ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం ఇవాళ నిజంగా కూడా మన అదృష్టం అని చెప్పండి. ఇలా ప్రభుత్వం అనేది ఏదైతుందో మొత్తం రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేపట్టాలన్నా మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన ఆధారపడి ఉంటారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కరీంనగర్లో మొట్టమొదటి సమావేశం, అప్పుడు జడ్పీటీసీ గోపి మాధవ్ ఉండే. సమావేశం పోతే నేను ముందుగా అందరూ ఏమని ఒకటి తయారు చేసుకో, ఏం అడగాలని ఉంటుంది కదమ్మా. నువ్వు ఒకటే కోరిక పెట్టుకున్నా మనసులో, ఒకటే కోరిక పెట్టుకున్నా, బోర్నపల్లి వంతెన నిర్మాణం మంజూరీ పొందాలి, దాన్ని పెట్టాలని చెప్పని సీఎం గారు ఏం నన్ను అన్న అంటున్నారు. వయసులో నేను ఆయన కూడా సంవత్సరం పెద్ద కేసీఆర్ కంటే, ఇద్దరం కూడా రాజకీయంగా సమకాలీకులం, కలిసి పనిచేసిన వాళ్ళం, ఒకరంటే ఒకరికి గౌరవం ఉన్నది. అని చూడండి రెండు అన్నాను కూర్చోబెట్టి మీటింగ్ సమావేశం అంటే మా అయిన తర్వాత ఏంటన్నా అంటే ఇట్లా మాకు ఒకటి అత్యవసరంగా రాయికల్ మండలంలో అటు ఆదిలాబాద్ జిల్లాతో మరి ఈ మధ్య గోదావరి ఉంటుంది, ఒక వంతెన నిర్మాణం చేస్తే మాకు ఈ రాయికల్ డెవలప్మెంట్ ఇక్కడ ఏదైతుందో ఇది కుంటుపడిపోయింది, ఇక్కడ బ్రేక్ అయిపోయింది గోదావరితో. వంతెన అయితే ఏదైతుందో మాకు ఆవలి గట్టు ఇది మా మొత్తం కలిసి వస్తుంది, ఈ వంతెన నిర్మాణం కావాలంటే వెంటనే 24 అంటే అప్పుడు 70 కోట్లు మంజూరు ఇచ్చిందమ్మా. నేను ఏది అడగలేదు, ఒకటే అడిగినా అది బోర్నపల్లి వంతెన అడిగినా.
తదుపరి ఇక్కడ ఏదో సమావేశమైంది, ముఖ్యమంత్రి గారు వచ్చింది ఇక్కడికప్పుడు, విద్యాసాగర్ రావు గారు గవర్నర్ మహారాష్ట్ర, అప్పుడు ఎంపీ కవిత గారు ఉండ్రి. అలాగే అప్పుడు ఏంటి ఇక నెక్స్ట్ డే జగన్నాథ్పూర్ బోర్నపల్లి వంతెన తెర మీదకి వచ్చింది. వాళ్ళు చెప్పింది మేము అనే కేంద్రంలో ఏదో మంత్రి ఓలానో కుజోలానో ఉండే ఎవరు ఉండ్రి, మేము కేంద్రం దగ్గర మంజూరు చేపిస్తామని చెప్పి రోడ్డు పెట్టి రాష్ట్రంలో అధికారంలో వాళ్ళే ఉన్నారు. ఈ రాష్ట్రం ముచ్చట్లు ఏందిగా నేను కేంద్రంగా చెప్పిస్తాను పెట్టి 10 ఏళ్ళు గడిచిందా, మా కేంద్రం పోయింది, రాష్ట్రం పోయింది. అదృష్టం కొంచెం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను ఇవాళ ఎమ్మెల్యే గెలవలేకపోయినా. నేను ఆనాడు ప్రభుత్వం లేకున్నా బోర్నపల్లి మధ్య 70 కోట్ల మంజూరు చేయించాను. ఇవాళ ఎమ్మెల్యే లేకున్నప్పటికీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఏదైతుందో జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య 17.5 కోట్లతోని వంతెన మంజూరు పొందాం. ఇది నాకు రాయికల్తో ఉన్న అనుబంధం అని చెప్పంట, ఇది నాకు రాయికల్తో ఉన్న అనుబంధం అని చెప్పంట. ఇవాళ చెప్తున్న తల్లి, రాబోయే 4.5 5 ఇట్లా ఒక సంవత్సరం గడుస్తుంది, 2 సంవత్సరాలు గడుస్తుంది అనుకో, ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి చేపట్టబడ్డా, ఏ సంక్షేమ అమలు చేయబడ్డా అది కేవలం కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనమని చెప్పి మనం చేస్తున్నాం. ఈ ఓడొచ్చి పెద్దరికం చెప్పుకున్న ప్రయత్నం చేసినా వాళ్ళ పెద్దరికం కాదు. ఓడ చెప్పుకుంటే నేను మంజూరు, నువ్వు కాదురా నాయన కాంగ్రెస్ పార్టీ, నీది అయిపోయింది, నీది ఏదైతుందో నిన్నటిగా గడిచిపోయింది. నువ్వు చేయగలిగేటోడు ఉన్నాడు కదా, నిన్ననే చేసేటోడివి. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నీ ప్రభుత్వం నువ్వు ఎప్పుడైతే చేయలేకపోయినావో అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏ అభివృద్ధి చేపట్టబడ్డా ఆ ఘనత, ఆ గొప్పతనం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విషయంలోకి వస్తుందని చెప్పండి, నీది కాదని చెప్పండి.